హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది నేను కుంభమేళకు పోయే ముందు రోజు అండి. అప్పుడు మా వారిది మూడో సంవత్సరికం. ఇంకా ఇంకా మాసికమైనాక వెళ్ళాను అనమాట. సింపుల్గా చేసినాము, ఎక్కువ ఎవరిని పిలవలేదు. శుక్రవారం మళ్ళీ ఒకటి మా మరిది వాళ్ళ బాబుది పెళ్ళి ఉండే అనమాట ఆ రోజే. అందుకోసమని ఇక మా పెద్దమ్మాయి వచ్చింది, మా ఆడపడుచు వాళ్ళనే పిలిచినాం, ఇంకా ఎవరిని బయట వాళ్ళని పిలవలేదన్నమాట. ఇంకా వాళ్ళే వంట చేసుకుంటున్నారు. ఇంకా వచ్చేసిండ్రు అయ్యగారు వచ్చి బియ్యం ఇచ్చి వెళ్ళిపోయినాక ఇక వాళ్ళే ఒకరు పూరీలు చేస్తాండ్రు, ఒకరు ఉల్లిపాయలు కట్ చేస్తాండ్రు, ఒకరు కొత్తిమీరలు కట్ చేస్తాండ్రు. ఇక మా చెల్లెలేమో పూరీలు కాలుస్తుంది, పిన్ని కూతురు, చిన్న పిన్ని కూతురు అనమాట, రెండో పిన్ని కూతురు. ఇంకా రమక్కనేమో సజెషన్స్ ఇస్తాను అనమాట. కూర అది కట్ చేసింది కూరగాయలు. ఇంకా సరిత కాలుస్తుంది. సంధ్య కూడా వచ్చింది పెళ్ళికి అని చెప్పేసి ఆగింది. ఆమె ప్రతి సంవత్సరం మంచిగా అటెండ్ అవుతుంది ఏదో ఒక సందర్భంగా వాళ్ళ మామయ్య తద్దినానికి మాత్రం. మా స్వప్న ఇక ఫస్ట్ పెళ్లి పోతే నేను తర్వాత వస్తా అన్నది. నువ్వు ఒక్కడానికి వస్తావా లేకపోతే పెళ్లి పోతావా అంటే వచ్చేసింది. ఇంకా ఇంకా నేనేమో ఉయ్యాలో కూర్చొని సెల్ చూస్తా ఉన్నాడు. ఇంకా ఇది ఆ రోజు సామాన్ అనమాట సర్దుకునేటి. ఏమేమి సర్దుకున్నానో చూడండి. ఇంకా అసలు నాకు అందరు ఎప్పటి నుంచో సర్దుకున్నా, నాకు అసలు ఏం సర్దుకోవాలో అర్థం కాలేదు. ఇంకా ఫస్ట్ బ్యాగ్ లో పెట్టుకున్న అవి ఏం పట్టలేదు, ఇంకా ఎన్ని మిగిలిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఇక ఈ బ్యాగ్ తీసుకున్నాను, ఈ బ్యాగ్ లో పెడదామని చెప్పేసి. ఇది గోవా నుండి తెచ్చుకున్న లైట్ వెయిట్ లెదర్ బ్యాగ్ అనమాట. ఇంకా అందులో పెట్టేటి 2 చీరలు మిగిలిపోయినాయి, 2 నైట్లు మిగిలిపోయినాయి, స్కార్ఫ్లు మిగిలిపోయినాయి. ఇక అందుకోసం మనం అవన్నీ తీసేసి ఇంకా ఒక్కటైతే సరిపోద్ది, 2 ఎందుకులే అని చెప్పేసి ఒక నైటీనే పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ అవన్నీ అందులో సర్దుకున్నాను. ఇంకా పక్కకి లైట్ వెయిట్ షాల్వా, ఇంకా 2 సాక్స్ల జతలు కూడా పెట్టుకున్నా. చలి బాగా ఉంటది కదా, అందుకోసమని పెట్టుకున్నాను అనమాట. ఇంకా tablets, BP tablets 10 2 packets తీసుకున్నాను. ఇంకా థైరాయిడ్ బాటిల్ లోపల పెట్టేసినాను. ఇవన్నీ అట్లా సర్దేసుకున్నాను అనమాట. దగ్గు ఇంకా తగ్గలేదు నాకు. ఇంకా రెండు చిన్న పేస్ట్, 2 సింతాల్ సోపులు తీసుకున్నాను. మనకు అంత టైం ఉండదు మేకప్లు అయ్యేంత కానీ, సో ఉండాలి కదా పేస్ట్ అయితే కంపల్సరీ. ఇంకా కొంచెం ఏమన్నా వాష్ చేసుకోవడానికి రిన్ సబ్బు, ఫేస్ వాష్ తీసుకున్నాం కానీ అవేం లేదు, ఏదో ఒకటి సోప్ తీసుకునేది, ఇంకేమీ వాడలేదు కూడా మేము కానీ. సో అట్లా అవన్నీ అయితే తీసుకెళ్ళిన అనమాట. ఇంకా నైట్ 8కి అట్లా పోయినా. ఇంకో ఈమె రజిత, ఇంకా మా ఉమ వాళ్ళ చిన్నత్తమ్మ కూతురు అనమాట ఆమె. సో తనే ఇంకా కవిత నా అమ్మాయి, ఇంకో ఈమె ఈ వైట్ చున్న ఆమె, ఆమె ఇంకా శ్రీలత అని ముగ్గురు కలిసి బస్ తీసింది. అనుకోకుండా ఫోన్ చేసింది అనమాట, అక్క కుంభమేళ వెళ్తున్నా వస్తావా అంటే సరే అని రెడీ అయినా 8,500కి నేను మా సరిత రెడీ అయినాము.
అసలు కవిత వచ్చేది ఉండే కానీ అనుకోకుండా మా సరిత వచ్చేసింది. సో సరిత వచ్చేసింది. ఇంకా రండక్క సీట్ లేదంటే చూపిస్తా రండక్క అని తీసుకెళ్ళింది. ఇంకా ఫస్ట్ మాకు వెనకాల ఇస్తే మా వాళ్ళు మా బ్యాచ్ ఇంకా కొంచెం కాళ్ళ నొప్పులు ఉండే, ముందుకి ఏమనంటే ఇక వాళ్ళందరి ముందుకు ఇచ్చింది. ఇక నాకు సరితకు మాత్రం వెనక నుంచి మూడో రో ఇచ్చింది అనమాట. ఒక బ్యాగ్ అక్కడ పడేసిన, కింద దిగిన. మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా మరిదిని మా అనిత వచ్చేసింది. వాళ్ళకి ఇల్లు అక్కడే దగ్గర అనమాట. ఇంకా వచ్చిండ్రు వాళ్ళు. సో మాకు చపాతీలు పట్టుకొని వచ్చింది. అవి 2-3 రోజులు సరిపోయినాక ఆ ఫోటోనేమో పెట్రోల్ బంక్ దగ్గర ఆగినాము, మహారాష్ట్ర దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర ఆగి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఇంకా వాష్రూమ్ కాట వెళ్ళి టీ తాగి ఉన్నాం. ఇక మా టీ మా వీడియో బస్ ఆగింది కదా అని కింద దిగేసరికి అప్పుడే కదిలింది, పరిగెత్తుకుంటూ వస్తాడు. సో ఎంత దూరం పోలేదులేండి, కొంచెం పోయి మళ్ళీ ఆగడమే. ఇంకా అప్పటి నుంచి ఇంకా ట్రాఫిక్ జామ్ అవుతానే ఉన్నది. ఇంకా ఇక్కడ అక్కడ అని కాదు, ఇక మహారాష్ట్ర నుండే స్టార్ట్ అయింది ఇంకా ట్రాఫిక్ జామ్ అవడం. ఇది చూడండి, ఇక ఎక్కడ చూడు ఏమంటారు వీటి పంట, ఆవాల పంట అన్నమాట. ఎక్కువ పచ్చగా ఉన్నది అవి చెట్లు చూస్తూ ఉంటే. సో ఎక్కువ స్లీపర్ కోచ్ బస్సులు వచ్చినాయి అనమాట. పోతే అట్లాంటి ఇట్లాంటి లాంగ్ పోతే మాత్రం ఇలాంటి బస్సులలో పోవద్దు, ఆ డబ్బులైనా పర్లేదు కానీ స్లీపర్ కోచ్లలో పోవాలి. ఇంకా ఇక్కడ నుండి బిల్డింగ్ చూడండి ఎంత బాగుందో కదా. సో ఏదో కాలేజ్ కావచ్చు, చాలా బాగుంది అనమాట. ఎందుకో నచ్చి తీసినాను. ఇంకా చుట్టూ పంట పొలాలనే మధ్యలో కాలేజ్ ఉందన్నమాట. కాలేజో ఏమన్నా కంపెనీనో ఏదో తెలీదు కానీ బాగుంది. దగ్గు ఇంకా తగ్గట్లేదు, అందుకే వీడియోలు పెట్టడం కొంచెం లేట్ అవుతున్నాయి. ఇంకా కుంభమేళ అయిపోయినాక పెడదామా అని చెప్పేసి మా పిల్లలు అంటే పెడుతున్నాను. షార్ట్స్ పెట్టిన ఆల్రెడీగా, ఇవి కూడా అక్కడక్కడ తీసిన. ఇక చూడండి ఎక్కడ చూడు ఎండిపోయినట్టు, పచ్చగా అసలు లేదు. ఇంకా మహారాష్ట్రలో కూడా కొన్ని కొన్ని ప్లేస్లు ఏమో పచ్చగా ఉన్నాయి, కొన్ని ఏమో ఇట్లా ఎండిపోయినట్టే ఉన్నాయి. దున్నిందో ఏదో వేసిండ్రో వర్షాధారం మీద ఆధారపడుతున్నారు అన్నట్టు. ఇంకా చంద్రపూర్ దగ్గర ఇది కొంచెం నీళ్లు ఉన్నాయేమో పచ్చ పచ్చగా ఉన్నాయి, నీళ్ళు లేని వాటికి ఇంకా ఎండిపోయినట్టు ఉన్నాయి. ఎక్కువ మాత్రం అవిస ఇదేమంటారు ఆవాల పంట ఉంది, పెద్ద ఆవాలు చిన్న ఆవాలు అంటారు కదా, అట్లా ఆ పంటనే ఉంది. సో చిన్న చిన్నగా అక్కడక్కడ ఇల్లులు చాలా బాగా అనిపించింది. అందుకే బస్సులో వెళ్తే ఇట్లా. ఇంకా ఇదేమో చంద్రపూర్ బ్రిడ్జ్ హైవే ఎక్కినాం అనమాట. దూరం నుంచి ఆ ఫ్యాక్టరీస్ అవి కనపడుతున్నాయి. చంద్రపూర్ కోట ఎక్కడ అసలు చంద్రపూర్ చూపిస్తున్నారు కానీ మాకు చూడడానికి కుదరలేదు. ఇంకా 6 రోజుల ప్రయాణం 9 రోజులు అయింది ఇంకా మాది మాత్రం ఘోరంగా. సో ఇది మాత్రము దగ్గర ఉంది కాబట్టి చక్కగా మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి. ఏదో సిటీ ఉన్నట్టుంది, పేరు కూడా చూడలేదు, చంద్రపూర్. అక్కడ ముందు బోర్డు ఉంటే చూసి చంద్రపూర్ అని చెప్తున్నాను అనమాట. అది మెయిన్ సిటీనే కావచ్చు నాకు తెలిసి. ఇంకా చూడండి ఇక మొత్తం అవిసె పంటనే, పచ్చగా భూమికి పచ్చని రంగు వేసినట్టు అంటారు కదా, పసుపు పచ్చగా. కానీ ఇంట్లో కనిపించట్లేదు కానీ దూరంగా ఉంది కదా, పసుపు కలర్లో ఉన్నాయన్నమాట పంట ఇవి. మొత్తం కొందరు మాత్రం బైక్ల మీద వెళ్తున్నారు దగ్గర వాళ్ళు. చాలా మంది ఫ్యామిలీస్ తో కూడా రెండు రెండు మూటలు వేసుకొని కూర్చొని పోతున్నారు. కానీ చక్కగా వెళ్ళిపోవచ్చు బైక్ల మీద అయితే. కాకపోతే ఓపిక ఉండాలి. ఎండ మాత్రం ఫుల్గా ఉంది. అది మన ఫిబ్రవరి నెల లేదు, ఓ మేలా వెళ్ళినట్టే ఉంది. సో నైట్ నైట్ చలి మాత్రం భలేగా ఉంది. ఇక చూడండి, ఇక పెట్రోల్ బంకులు ఎక్కడ పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆపుతున్నారు అనమాట. సో మాకు ఇటు సైడ్ ఆపుతా అట్లయిన అనమాట. సో ఇంకా కొంచెం పచ్చగున్న దగ్గర పచ్చగున్న, ఎండిపోయిన దగ్గర ఎండిపోయిన. వీళ్ళంతా వచ్చిన వాళ్ళు వచ్చే వాళ్ళు అనమాట. సో వాళ్ళు అక్కడ స్నానాలు చేయడం అది. ఇక్కడ మహారాష్ట్ర దగ్గర ఇంకా మాకు వంట చేయడానికి ఆపేసిండ్రు. యాక్చువల్గా మా మాటలు పెడుతున్నాను, అట్లా ఎందుకు తీయడం అని చెప్పేసి అక్కడక్కడ కొన్ని కొన్ని మాటలు కూడా పెడుతుంటా, డిస్టర్బ్ వచ్చిన మంచిది. చిన్న చేప పిల్లలు చూడండి, చిన్న కాలువ, మంచినీళ్ళ కాలువని. సో ఇక మేము కూర్చొని కొంచెం ఒరిగినాం అనమాట. బస్సు కూడా రిపేర్ వచ్చింది. లేపు ఒరుగుదాం మనం ఒరిగి ఫ్రెష్ అప్ అయినాం. ఇంకా అన్నం తినేసినాము, మళ్ళా బస్ ఎక్కి కూర్చున్నాం. ఇక్కడ మాత్రం నైట్ అయ్యేసరికి మళ్ళీ బారాబట్టి జిల్లా మధ్యప్రదేశ్కి వచ్చేసినాం అనమాట. ఇంకా చిన్న పల్లెటూరు, చాలా బాగుంది. చీకటి చీకటిగా చాలా నచ్చింది. మా చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళ ఊరికి వెళ్తే ఇట్లాగే ఉండేది ఊరు. అది జన్నారం అని చెప్పిన కదా, అట్లా ఉండేది. సేమ్ అలాగే అనిపించింది నాకు మాత్రం. చిన్న శివాలయం ఉంది. మామూలుగా వాష్రూమ్కి వెళ్దామని వెళ్ళేసరికి లోపలికి వెళ్ళినాం అనమాట. వెళ్ళేసరికి ఇక వాళ్ళు వాష్రూమ్ అని అంటే చిన్నగా తడకతో కట్టుకున్నారు వాళ్ళు. చిన్న బండ ఉంది. మామూలు నీళ్ళు తెచ్చి ఇచ్చిండ్రు వెళ్ళండి అని చెప్పేసి. మోషన్ కాదు వాష్రూమ్కి. అవి అక్కడ లైట్స్ ఉన్నాయి కదా, అక్కడ రోడ్ అనమాట. సో అందరం కూర్చున్నాం కాసేపు, వంట చేయడానికనే ఆపిండ్రు అనమాట. ఇంకా మేము అందరం చక్కగా ఒరిగినాం అనమాట కాసేపు. ఇంకా వాళ్ళు పాపం పీట అదేంటి కూర్చోడానికి చైర్స్ వేసిండ్రు, చాప కూడా వేసిండ్రు, కూర్చోండి అమ్మ అని చెప్పి. చాలా మంచోళ్ళు పాపం. చిన్న షాప్ ఉంటే అన్ని తలా 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం. ఇంకా ఇక చూడండి లోపల ఊరు ఇట్లా ఉంది. పిల్లలు చూసి నవ్వుతున్నారు అనమాట యూట్యూబ్ అని చెప్పేసి. ఇంకా ఛార్జింగ్లు పెట్టేసుకున్నాం అందరం. ఈ ఊర్లో చాలా మంచి వాళ్ళు, మనమైతే అసలు పెట్టలేము. వాళ్ళందరూ ఛార్జింగ్ అవి పెట్టింది. మెయిన్ రోడ్ మీద మాత్రం ఇవి షాప్స్ అన్నమాట. అన్నం తినేసి ఇంకా మళ్ళీ బయలుదేరినాము. తెల్లవారినాక మా పరిస్థితి ఇదన్నమాట, ఇట్లా ఉంది. ఇక్కడ ఇక మళ్ళీ వాష్రూమ్స్ కాదు, మళ్ళీ ఎక్కిన మీద ఇది కనపడగానే ఎక్కడ కొంచెం ఇట్లా బ్రిడ్జి లాగా కనపడి వాటర్ కనపడితే ఇక వచ్చేసినాం వచ్చేసినాం అందరు కూర్చొని కూర్చొని. అప్పటికి 3 రోజులు అయింది. మేము శనివారం బయలుదేరితే సోమవారం 1 అవుతుంది అనుకోరాదు అప్పుడు. ఇంకా అంత అదైపోయింది అనమాట. సో ఇక్కడ కూడా బస్సులు ఆపేసుకొని కొందరు ఇక స్నానాలు అవి చేస్తున్నారు. ఇంకా అది దిగేసి దారిలో ఇక కొందరు మాత్రం ఇట్లా నడుస్తా ఉన్నారు ఒక్కొక్కరు. ఆ అమ్మాయి మొబైల్ చూసుకుని నడుస్తా ఉంది.
ఆమెతో పాటు మా బస్సు పోతున్నది, చిన్న చిన్నగా ఇట్లా నడిచినట్టు మా బస్సు కూడా మొబైల్ చూసుకుంటే నడుస్తాను మా అమ్మాయి బస్ దిగి. అందరూ మా బస్ దిగి నడవడమే, మేము మాత్రం ఇక కూర్చున్నాము. ఇక్కడ మాకు తెలియని ప్లేస్ లో ఎందుకని చెప్పేసి నడవడం. ఇంకా దాదాపు దగ్గరకు వచ్చేసినాం. అప్పటికి ఇంకా 70 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ నుంచి కొందరు ఒక్కొక్క దగ్గర కొంచెం మీల్స్ అవి పెడుతున్నారంట. అది మన ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు. సో అట్లా తింటున్నారు కొందరు. అటు వెహికల్స్ ఆపుకొని, చిన్న చిన్న వెహికల్స్ ఉంటాయి కదా, అక్కడ బోర్ నీళ్ళు ఉంటే పైప్ వేస్తే స్నానాలు చేసుకుంటూ ఫ్రెష్ అప్ అవుతున్నారు.
మనం ఆగలేదా బస్సు ఆగుతుందా?
ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా మేము మాట్లాడుతున్నాము. డ్రైవర్ మనకు బస్ ఆప ఫ్రూట్స్ ఉన్న దగ్గర అంటే బస్ పాడైతే మనము ఆగలేదని నేను అంటున్నా.
బస్సు ఆగదా? ఓయమ్మ, ఒక్క నిమిషం
ఇంకా ఫ్రూట్స్ మాత్రం చాలా వచ్చినాయి. అవి వచ్చేసరికి పోదు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.